తిరిగి హరి ఇలా చెప్తున్నారు. ఏ ఏ పదార్థాలు ఏ ఏ కాలాలలో తినాలో తెలుసుకుని తినేవారికి ఆరోగ్యం ఆనందం కలుగుతుంది అని ఆయుర్వేదం అనాదిగా చెప్తున్నది. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, శరదృతువులలో పెరుగు తినడం మంచిది కాదు. హేమంత, శిశిర, వర్ష ఋతువులలో తినవచ్చును. వెన్నతో పంచదార కలిపి తింటే శృంగార సామర్థ్యం బాగా పెరుగుతుంది. కుష్ట అనగా చెంగల్వ కొస్టు బాగా చూర్ణం చేసి నెయ్యి తేనెలతో బాగుగా మర్దించి రాత్రి నిద్రించే ముందు తింటే యవ్వనం చిరకాలం ఉంటుంది. జుట్టు కూడా తెల్లబడదు. అతసి, మాషములు, గోధుమలు బాగా నూరి నేతితో పిప్పలి భస్మంతో కలిపి ముద్ద చేసి దేహానికి పూస్తుంటే కొంతకాలానికి దేహం బాగా తేజరిల్లి యవ్వనం వర్ధిల్లుతుంది. మన్మథ శక్తి నిలుస్తుంది. ధాతకి సోమరాజి పొడి పాలతో ఉడికించి రోజు తీసుకుంటూ ఉంటే కొంతకాలానికి బలహీనులు బలంగా మారగలరు. పంచదార, తేనె, వెన్న కలిపి రోజు తిన్నా ఇదే ఫలితం. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా బ్రహ్మదండి వేరును బాగా నూరి ఆహార పానీయాల్లో కలిపి సేవిస్తే వశీకరణ గుణం వృద్ధి చెందుతుంది. ఈ అధ్యాయంలో ఇంకా ఇటువంటివే మరికొన్ని ఆయుర్వేద చిట్కాలు చాలా చెప్పబడినవి. గ్రంథ విస్తార భీతి చేత అవన్నీ ఇచ్చట ప్రస్తావించలేదు. ఇంతవరకు చెప్పబడిన ఔషధులన్నీ ఆయా రోగాల పాలిట వజ్రపాతాల వంటివి. ఔషధ స్వీకర్త, ప్రదాత ఇద్దరూ విష్ణుకృప గలవారైతే తప్ప రోగాలు నిదానించవు. వైష్ణవ కవచ వర్ణనం. పరమశివ పూజితమైనది, సమస్త మంగళదాయమైనది, మరీ ముఖ్యంగా వ్యాధి వినాశకరమైనది అయిన వైష్ణవ కవచం ఉన్నది. వ్యాధులచే బాధపడేవారు పరమాత్మకు నమస్కరించి ఈ కవచ స్తోత్రం పఠిస్తూ ఉంటే మేలు జరుగుతుంది. విష్ణుర్మామగ్రతః పాతు కృష్ణో రక్షతు పృష్ఠతః హరిర్మే రక్షతు శిరో హృదయం చ జనార్దనః మనో మమ హృషీకేశో జిహ్వాం రక్షతు కేశవః పాతు నేత్రే వాసుదేవః శ్రోత్రే సంకర్షణో విభుః ప్రద్యుమ్నః పాతు మే ఘ్రాణ మనిరుద్ధస్తు చర్మ చ వనమాలాగలస్థాం తం శ్రీవత్సో రక్షతా తద్ధదః పార్శ్వం రక్షతు మే చక్రం వామం దైత్య నివారణం దక్షిణం తు గదాదేవి సర్వాసుర నివారిణి ఉదరం ముసలం పాతు పృష్ఠం మే పాతు లాంగలం ఊర్ధ్వం రక్షతు మే సాంగం జంఘే రక్షతు నందకః పార్ష్ణీ రక్షతు శంఖశ్చ పద్మం మే చరణావుభౌ సర్వకార్యార్థ సిద్ధ్యర్థం పాతు మాం గరుడః సదా. వరారో వరాహో రక్షతు జలే విషమేషు చ వామనః. ఆట అటవ్యాం నరసింహశ్చ సర్వతః పాతు కేశవః. హిరణ్యగర్భో భగవన్ హిరణ్యం మే ప్రయశ్చతు. సాంఖ్యాచార్యాస్తు కపిలో ధాతు సామ్యం కరోతు మే. శ్వేతద్వీప నివాసీ చ శ్వేతద్వీపం వయధ్వజః. సర్వాన్ సూదయతాం శత్రూన్ మధుకైటభమర్దనః. సదా కర్షతు విష్ణుశ్చ కిల్బిషం మమ విగ్రహాత్. హంసో మత్స్యస్తథా కూర్మః పాతు మాం సర్వతో దిశాం. త్రివిక్రమస్తు మే దేవః సర్వపాపాని కృంతతు. తథా నారాయణో దేవో బుద్ధిం పాలయతాం మమ. శేషో మే నిర్మలం జ్ఞానం కరోత్వజ్ఞాననాశనం. వడవాముఖో నాయతాం కల్మషం యత్కృతం మయా. పద్భ్యాదదాతు పరమం సుఖం మూర్ని మమ ప్రభుః. దత్తాత్రేయః ప్రకృతాం సపుత్ర పశుబాంధవం. సర్వానరీన్ నాశయతు రామః పరశునా పరశునా మమ రక్షోఘ్నస్తు దాశరథిః పాతు నిత్యం మహాభుజః. శత్రూన్ హలేన మే హన్యాద్ రామో యాదవనందనః. ప్రలంబకేశిచాణూర పూతనా కంసనాశనః. కృష్ణస్యయో బాలభావః సమే కామాన్ ప్రయశ్చతు. అంధకార తమోఘోరం పురుషం కృష్ణపింగళం. తతోహం నిర్భయో నిత్యం యస్య మే భగవాన్ హరిః. ధ్యాత్వా నారాయణం దేవం సర్వోపద్రవనాశనం. వైష్ణవం కవచం బద్ధ్వా విచరామి మహీతలే. అస్రదృష్టోస్మి భూతానాం సర్వదేవమయోవ్యహం. స్మరణాత్ దేవదేవస్య విష్ణోరమిత తేజః. శ్రీహరి ఈ స్తోత్రాన్ని మహేశాదులకు వినిపించి, రుద్రులారా, ఇది సాటిలేని స్తోత్రం, మంత్రం వంటిది కూడా. ఎన్ని రకాల ఆపదలున్నాయో అన్ని రకాల మంత్రాలు పఠించే కంటే సర్వ ఆపదలకు రోగాలకు దివ్యౌషధం లాంటి ఈ ఒక్క మంత్ర కవచమనే స్తుతి పఠించడం ఉత్తమం. రాక్షసులు సంచరించే అడవుల్లో కానీ, చోరులు బాధించే ప్రాంతాల్లో కానీ, పిశాచాల పీడ వేధించే చోట్ల కానీ, విష కీటక సర్పదష్ట బా బాధల యందు కానీ, అగ్నిబాధ, గ్రహబాధ, చిరకాల వ్యాధి బాధల యందు కానీ ఈ కవచపారాయణ భక్తితో చేయడం ద్వారా ఉపశమనం కలుగుతుంది. నిత్యం దీనిని చదవడం అలవాటుగా మార్చుకున్న వారికి ఏ బాధలు దరిచేరవు. స్తోత్ర రూపమైన ఈ విద్యను వరుసగా ఏడు రాత్రులు పఠిస్తే విజయం తథ్యం. అదే సర్వకామప్రద విద్యావర్ణనం అంటారు.
సర్వకామప్రదాం విద్యా సప్తరాత్రేణ తాం శృణు. నమస్తుభ్యం భగవతే వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. నమో విజ్ఞాయ మాత్రాయ పరమానందమూర్తయే ఆత్మారామాయ శాంతాయ నివృత్తద్వైత దృష్టయే త్వద్రూపాణిన త్వద్రూపాణిన చ సర్వాణి తస్మాత్తుభ్యం నమో నమః. హృషీకేశాయ మహతే నమస్తే అనంతమూర్తయే. యస్మిన్నిదం యతశ్చైతత్ తిష్టత్రజ్ఞేపి జాయతే మృణ్మయీ విహసిక్షోణిం తస్మై తే బ్రహ్మణే నమః. యన్న స్పృశంతి న విందు విదుః మనోబుద్ధీంద్రియాసవః అంతర్బహిస్త్వం చరసి వ్యోమతుల్యం నమామ్యహం. చిత్రకేతువు అనే సామాన్యుడు ఈ విద్యను బాగా నిష్ఠగా సాధన చేసి అపారమైన విశ్వాసంతో ఏకాగ్రతతో పఠించి అనూహ్యమైన వింధ్యాధరత్వం సాధించగలిగాడు. దీనిని బట్టి ఈ స్తోత్ర మహిమ అర్థం కాగలదు. ఓం నమో భగవతే మహాపురుషాయ మహాభూతపతయే సకల సత్వభావి వ్రీడ నికర కమల రేణూత్పల నిభధర్మాఖ్య విద్యయా చరణారవింద యుగళ పరమేష్టిన్ నమస్తే ఆవాస విద్యాధర తాం చిత్రకేతోశ్చ విద్యయా. విష్ణుధర్మం అనే పేరు గల విద్య. దేవతలకు ప్రభువైన ఇంద్రుడు అందరూ రాక్షసులను నిర్జయించటానికి ముందు ఈ విద్యా స్తోత్రం పఠించేవాడు అని ప్రతీతి. శత్రునాశక స్తోత్రం ఇది. ఓం నమో నారాయణాయ అనే అక్ష అష్టాక్షరిని జపిస్తూ అంగన్యాస కరన్యాసి కృత్యములు ఆచరించి హృదయ హృదయన్యాసం కూడా పూర్తి చేసి సాత సాధకుడు ఏకాగ్ర చిత్తంతో కనులు మూసుకొని ధ్యాన తత్పరుడై ఓంకారం పలుమార్లు జపించి నేత్రాలను ఓం విష్ణవే నమః అని న్యాసం చేసి శ్రీమన్నారాయణుని ఈ ప్రకారం ధ్యానించాలి. మమ రక్షాం హరిః కుర్యాన్ మత్స్యమూర్తిర్జలేవతు త్రివిక్రమస్తథాకాశో స్థలే రక్షతు వామనః అటవ్యాం నరసింహస్తు రామో రక్షతు పర్వతే భూమౌ రక్షతు వరాహో నోమి రా నారాయణోవతు కర్మబంధాశ్చ కపిలో దత్తో రోగాశ్చ రక్షతు హయగ్రీవో దేవతాభ్యః కుమారో మకరధ్వజాత్ నారదో న్యార్థనాందేవః కూర్మో వై నైరుతే సదా ధన్వంతరిశ్చాపద్యాశ్చ నాగః క్రోధవశాత్ కిల యజ్ఞో రోగాత్ సమశ్చాశ్చ వ్యాసో జ్ఞానాశ్చ రక్షతు బుద్ధః పాషండ సంఘాతాత్ కల్కీ రక్షతు కల్మషాత్ పాయాన్మధ్యం దినే విష్ణుః ప్రాతర్నారాయణోవతు మధుహ చాపర్ణ చాపరాహ్ణే చ సాయం రక్షతు మాధవః. హృషీకేశః ప్రదోషే వ్యాత్ ప్రత్యూషే వ్యాజనార్దనః. శ్రీధరో వ్యాదర్ధరాత్రే పద్మనాభో నిశీధకే. చక్రకౌమోదకీ బాణాఘ్నంతు శత్రూంశ్చ రాక్షసాన్. శంఖం పద్మం చ శత్రుభ్య సారంగీ వై గరుడస్తథా. బుద్ధీంద్రియ మనఃప్రాణాన్ పాంతు పార్శ్వవిభస్రణః. శేషః సర్పస్వరూప స్వరూపశ్చ సదా సర్వత్ర పాతు మాం. విదిక్షు దిక్షు చ సదా నరసింహశ్చ రక్షతు. ఏతద్ధారయమాణయశ్చ మాణశ్చయం యం పశ్యతి చక్షుషా సవసీ స్యాద్వి పాప పాప్మా చ రోగముక్తో దినం వ్రజేత్. ఈ ప్రకారం విష్ణు ధర్మం అనే విద్యను ధారణ చేసినట్లయితే ఎవరేది కోరినా అది వారికి లభిస్తుంది. రోగాల నుంచి విముక్తులై భవబంధాలనే రోగాల నుంచి కూడా ముక్తులై అంత్యమున స్వర్గలోకం పొందుతారు. గారడీ విద్యావర్ణనం కూడా ఇచ్చారు ఇక్కడ. సమస్త విషదూరక విద్యగా గణతికెక్కిన ఈ గారుడీ విద్యను గరుడుడే స్వయంగా కశ్యపునికి ఉపదేశించాడని, ధన్వంతరి సుశ్రుతునికి చెప్పాడని సూతుడు శౌనకాదులతో పలికి ఇలా వివరించాడు. పంచతత్వాలకు పంచమండలాలు, వాటికి అధిష్టాతృ దేవతలు, వారికి పఠించదగిన మంత్రాలు ఉంటాయి. వ్యాసపూర్వకంగా పూ న్యాసపూర్వకంగా పూజిస్తే నిషాదుల నుండి రక్షణ పొందవచ్చు. ఈ క్రింది పట్టికలో ఏ మండలంలో ఏ నాగరాజులుంటారో కూడా ఇవ్వబడింది. మండలం, ఆకృతి, అధిష్టాతృ దేవత, అందులో ఉండే అష్టనాగములు, అష్టమహానాగములు. పృథ్వీ మండలంలో చతురస్ర చతురస్రాకారము, పసుపు పచ్చవర్ణం, సౌమ్యం, అధిష్టాతృ దేవత ఇంద్రదేవత అధీనంలో ఉంటాయి. అందులో ఉండే అష్టమహానాగులు వాసుకి, శంఖపాల అనే నాగం శంఖపాల అనే నాగములు. వరుణ మండలంలో పద్మాకారం, ఇంద్రనీల వర్ణం, స్వస్తికంతో కూడిన ఆకృతితో ఉండి వరుణదేవతాధీనంలో ఉంటాయి. అష్టమహానాగులు కర్కోటక, పద్మనాభ. అగ్నిమండలంలో త్రికోణాకారం, అగ్నివర్ణం ఆకృతిలో ఉండి అగ్నివర్ణ అగ్నిదేవత అధిష్టాతృదేవత అధీనంలో ఉండి అష్టమహానాగులు కులిక, తక్షక. వాయు మండలంలో వృత్తాకృతి, బిందుయుక్తం ఆకృతిలో ఉండి వాయుదేవత అధీనంలో ఉండి మహాపద్మ, పద్మ అనే మహానాగులు ఉంటాయి. ఆకాశ మండలంలో కెరటాల ఆకృతి, శుద్ధ స్ఫటిక రంగు కలిగి చంద్రుని ఆదే ఆధీనంలో ఉండి శూన్యం కనుక నాగములు ఇక్కడ ఉండవు. ఈ అధ్యాయమున చెప్పబడిన విద్య గురుముఖతః అభ్యసించాలి. ఇది సాధారణ విద్య కాదు, కేవలం పరిచయమాత్రంగా ఇవ్వబడినది.
అని వ్యాఖ్యాత చెప్తున్నారు. గరుడు భైరవ స్వరూపుడని మంత్రశాస్త్రం. ఆ పరతత్వమే లోకాలను కాపాడటానికి, నాగవిషాన్ని హరింపచేయటానికి విరాట్ రూపంలో గరుడునిగా చెప్పబడ్డాడు. గరుడు సాక్షాత్ భీషణముఖుడు, కాంతిమంతుడు, మంత్రాధిదేవత, లోకరక్షకుడు, ఉపాసించే సాధకుడు కూడా ఇంటివాడే. ఔషధుల పేర్లు వర్ణనము. ముందు తయారు చేయబడే ఆయుర్వేద మొక్కల వేర్ల యొక్క పేర్లను ధన్వంతరి సుశ్రుతునికి తెలియచేశాడని చెబుతూ సూతుడు శౌనకాదులకు ఈ రీతిగా వివిధ ఔషధ మొక్కల పేర్లను, వాటికి పర్యాయ పదాలను వినిపించాడు. వీటిలో చాలా పేర్లు ఉత్తరాదిన ప్రచారంలో ఉండి మనకు కొత్తగా అనిపించినా ఆయుర్వేద వైద్యంలో ప్రవేశం గల వారికి కొన్ని పేర్లు సుపరిచితమై సామాన్య పఠితలలో జిజ్ఞాసుల నిమిత్తం ఈ అధ్యాయం ఇవ్వబడింది. విదారిగంధ అనే పేరు స్థిర, సాలపర్ణి, అంశుమతి అనే నామాలు. లాంగలి దీని పేరు క్రోష్టుపుచ్చ, గుహకలిసి, హలిని, గజపిప్పలి అంటారు. ఇహ పునర్నవాకి కరుణ, వర్షభు, కటిల్ కఠిల్య అనే పేర్లు. ఏరండ నామాలు ఆమ, వర్ధమానక, ఉరువుక. శతావరి నామాలు పీవరి, వర, భీరు, ఇందీవరి. కంటకారి నామాలు కటేరి, క్షుద్ర, సింహి, నిదగ్ధిక. కపికచ్చు నామాలు మర్కటి, ఆర్షేయి, ఆత్మగుప్త. సర్పదంత నామాలు వృశ్చిక, విషగ్ని, కాళి. మాషపర్ణి నామాలు మహాసహ, ఉడద. న్యగ్రోధ నామాలు వటవృక్ష, బరగద, కపిల. ప్లక్ష నామాలు గర్దభాండ, పర్కటి, కపీతన. అర్జున నామాలు మద్ది, పార్థ, ధన్వి, కకుభ. భల్లాతకి నామాలు బిల్వ, అరుష్కర. లోధ్ర అనే నా లోధ్ర నామాలు తిరీట, సారవక, దృష్ణ. పిప్పలి నామాలు గ్రంథిక, మాగధిక మాగధిక సౌండి, కణ, ఉపకుంచి. చిత్రక నామాలు అగ్ని, శిఖి, వహ్ని. భారంగి నామాలు కాంజి, బ్రాహ్మణయష్టి, పద్మ. నింబ నామాలు అజ్వాయి, యవానిక, దీప్యక. గజారి నామాలు సుల్లకి, గజభక్ష్య, సురభి, స్రవ. ఘంటాక నామాలు శుష్క శుష్కక, సూచక, వచ. అంబుబాలక నామాలు ఉదీచ్య, బాలక, హ్రీబేర. తులసి నామాలు సురస, కుఠేరక, సౌగంధపర్ణి, అర్జునక. ఘంటాక నామాలు వచ, వస లేకపోతే వస, సూచక, శుష్కక.
ఉసీర నామాలు ఖస, మృణాళిక, లామజ్జక. ద్రాక్ష నామాలు మృద్వీక, గోస్తని. శృంగి నామాలు కర్కట, మహాఘోష. కాకోలి నామాలు అర్కపుష్పి, వయస్య, వీర. ఎష్టిమధు నామాలు మధుక, జ్యేష్ఠ, ఎష్టి. శతదళ నామాలు అబ్జ, కమల, సౌగంధిక. ఊర్జ నామాలు అజవర్ణ, వాజికర్ణ, అశ్వకర్ణ. బహ్వార నామాలు సేలు, శ్లేషాత్మక శ్లేష్మ శ్లేష్మాంతక. రాస్న నామాలు ఛత్రకి, కకుద్భద్ర, సునందక. కుంభక నామాలు కబరి, దృష్ణ, ధనక్రు. కరాల నామాలు కాల, కామ, మాన, కృష్ణార్జుక. నందీక్రాంత నామాలు నదీక్రాంత నామాలు బల, ప్రాచి, వరియార. విషముష్టి నామాలు ద్రావణ, కేశముష్టి. కటుక నామాలు కినహి, కింహిలి. అశ్వత్థ నామాలు ఆరుషక, పత్రసూక. ఆమ్లకి నామాలు ఆమ్లవేతస, బహుపత్ర. దాడిమి నామాలు కరకం, మహాపత్ర. కటేరి నామాలు కంటక, వృక్షపాద, మహాశ్యామ. ఇందీవర నామాలు కువలయ, పద్మ, నీలకమల. త్రిభంగి నామాలు త్రిపుటి, త్రివృత, కుంతి. సప్తళ నామాలు చర్మ, యవత్తిక, చర్మకస. తిక్షాక్షి తిక్తాక్షి నామాలు శంఖిని, సుకుమారి, అక్షిపీలు. రోచనిక నామాలు కాంపిల్ల, రక్తాంగ. నాగబల నామాలు గంగోరుక, ఇంద్రవారుణి, విశాల. విదళి నామాలు మసూరి, కళింది, శష్ప. కాలదుగ్ధిక నామాలు హేమక్షీరి, పీతము, గౌరి, స్వర్ణక్షీరి. అంతక నామాలు ఆమ్లవేతస. విషముష్టి నామాలు ద్రావణ, కేశముష్టి. అంజనా నామాలు రసాంజన, నీలవర్ణ, తార్క్ష, శైల. శాల్మలి నామాలు సేమర, నిర్యాస, మోచరస. ఎడగజ నామాలు చక్వడ, చక్రమర్థక. అపామార్గ నామాలు మయూరక. వసాంకుశ నామాలు వృషవాసక, అటరుష, సింహాస్య. శతాంగ నామాలు శతపుష్ప. పుష్కర నామాలు పుష్కరాహ్వాయ, పుష్కరమాల. దుర్లభ నామాలు దుష్పర, దురాలభ, ధన్వయాస. సోమవల్లి నామాలు సోమరాజి, వకుచి, సోమవల్లి. భృంగరాజ నామాలు కేశరాజ, మార్కవ, భంగారై. కాకతుండి నామాలు సురంగి, తగర, కలనాస, వాయసి. మహాకాళ నామాలు తుండుబీయ, బేల, ఘనస్తన.
హింగు నామాలు ఘృద్రాదన, ఘృద్రనఖి, కాకాదన. కరవీర నామాలు అస్వారి, అశ్వమారక. కాశీస నామాలు నేత్రభేషజ, ధాతుకాశి. దేవతాడక నామాలు ఖుడ్డాక, జీమూతక. ఔదుంబర నామాలు సుల్భ, తామ్ర, మ్లేచ్ఛముఖ. అంతక నామాలు ఆమ్ల, వేతస. హరితాళ నామాలు ఆల, మనస్థాల. అద్రిసార నామాలు లోహ, అయహ, తీక్షణ. మాక్షిక నామాలు క్షౌద్ర, పుష్పరస, మధు. సీతోపల నామాలు శర్కర, సిత, మత్స్యాండి. ప్రియంగు నామాలు కంగుక, శ్యామ, ఫలిని. కాక్షి నామాలు శంఖకర్పటి, సౌరాష్ట్రి. కలాప నామాలు లంగక, త్రిపుట, పుట. దేవదారు నామాలు భద్రదారు, దేవకాష్టక. కుష్ఠ నామాలు ఆమయ, మాంసి, నాళదంశన. గుగ్గులు నామాలు మహిసాక్ష, సలంకష, పుర. కరంజ నామాలు పుటిక, చిరబిల్వక, నక్తమాల, దీర్ఘవృత్త. శిగ్రు నామాలు జ్ఞానమాన, శోభాంజన. నిర్గుండి నామాలు శరణి, జయంతి, సింధువాక. కోశీతకి నామాలు ధామార్గవ, యామిని, కృతభేద. గాలవ నామాలు బోధ, ఘోట, మదన. అతితిక్త నామాలు కంటకి, రైవతదాష్టక, అతితిక్త. గుడూచి నామాలు అమృత, వత్సద వత్సాదని, వయస్థ, విశ్వచిన్న, భూనింబ. కిరాత తి భూనింబ నామాలు కిరాతతిక్తక, కాండతిక్తక. అపరాజిత నామాలు గవాక్షి, శ్వేత, గిరికర్ణి.